Welcome to B T News.
Hanumakonda జిల్లా పరకాల పట్టణంలో గుడ్ ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. రోమన్ క్యాథలిక్ చర్చ్ ఆధ్వర్యంలో సిలువను మోస్తూ యేసుక్రీస్తు యొక్క జీవిత చరిత్రను వివరిస్తూ ప్రత్యేక ప్రార్థనలతో పరకాల పట్టణ పురవీధులకుండా క్రైస్తవులు ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు నిర్వహించుకున్నారు. యేసుక్రీస్తు మానవాళిని రక్షించేందుకు ఎన్నో అవమానాలు పడ్డాడని, సిలువను మోస్తూ మానవాళిని రక్షించారని క్రైస్తవ పెద్దలు పేర్కొన్నారు.
సిలువను తాకిన కల్వరి రాళ్ళు.
ఆరవ స్థలము వెరోనికమ్మ క్రీస్తునాథుని ముఖమును తుడుచుట. యేసుక్రీస్తు మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
చితాయి లోకము రక్షించితిరి.
పాపముల చేత దానిని చెడగొట్టుకుంటిని. మీరు మాత్రమే దానిని తిరుగు సౌందర్యవంతంగా చేయ శక్తులై ఉన్నారు. మీ తిరుగు మిక్కిలి అందంగా నుండెను, కానీ ఇప్పుడు గాయముల చేతను రక్తము చేతను మారుపడి విరూపంగా నున్నది. జ్ఞానస్నానంలో నేను మీ ఇష్టప్రసాదం పొందినప్పుడు చూచి ఒక వస్త్రమును వారి చేతికి నీయగా, ఆ వస్త్రంతో వారు తమ ముఖమును తుడుచుకొనిన మాత్రమున వారి ముఖ పోలిక ఆ వస్త్రం మీద ముద్రింపబడెను. నా
దివ్య కారుణ్య యేసు దేవాలయం ఆర్సీఎం రోమన్ క్యాథలిక్ చర్చ్ విచారణ గురువైనటువంటి గంగారపు ఫాదర్ అయినటువంటి నేను, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమమునకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫాదర్ నామ్దేవ్, అదేవిధంగా మఠవాసులు, మరి సంఘ పెద్దలు, విశ్వాస అందరము కలిసి కూడా ఈరోజు మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభువు మరి మానవాళి మానవాళిని రక్షించడం కోసము అన్యాయపు తీర్పునకు గురి అయి శ్రమలు అనుభవించి సిలువను మోసి మరి ఈ పాటులన్నింటినీ కూడా ఆయన అనుభవించి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చటం కోసము, మానవాళిని రక్షించటం కోసము ఈ పద్నాలుగు స్థలాల ప్రయాణములో ఆయన అనేకమైనటువంటి బాధలను, ఇబ్బందులను, అవమానములను, నిందలను మోసి మరి ఈ సిలువ ప్రయాణములో ఆ కలువరి కొండ వైపుకు ఆయన ప్రయాణము సాగించి మరి ఆ కలువరి కొండ మీద ఆ సిలువకు శీలలచే కొట్టబడి మరి ఆయన మరణించి ఆ మరి మూడవ దినమున పునరుత్థానమైనటువంటి ఆ ఘట్టాన్ని, ఆ సంఘటనను, ఆ చారిత్రాత్మకమైనటువంటి ఆ యొక్క ఆ యొక్క ఘట్టాన్ని మీ రోజు స్మరణ చేసుకుంటూ మా యొక్క పరకాల పట్టణములో మరి ఆ సిలువ యాత్రను మేమందరం కూడా ఈ విధంగా భక్తి ప్రవత్తులతో మేము నిర్వహించుకుంటున్నాము. ఇందులో అనేక మంది రాజకీయ నాయకులు, మరి విశ్వాసులు, మరి మఠవాసులందరం కూడా పాల్గొని ఈ యొక్క సిలువ యాత్రను మేము ఈ పట్టణంలో మేము నిర్వహిస్తూ ఉన్నాం.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ గుడ్ ఫ్రైడే రోజున యేసు ప్రభు శిలువ పాటుల మరణ సంఘటనను మన పరకాల పురవీధుల్లో జరుపుకుంటూ ఉన్నాం. అయితే ఇది మానవాళి రక్షణార్థము కోసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభువు ఆ కలువరి కొండపై మరణించినటువంటి గొప్ప సంఘటనను మనం జరుపుకుంటూ ఉన్నాం. ఇది క్రైస్తవులకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి ఈ యొక్క మరణము ద్వారా, మరణ ఉత్థానముల ద్వారా రక్షణను తీసుకుని వస్తున్నానని ప్రభు చాటుతూ ఉన్నాడు. ఆయన లోకరక్షకుడు. మానవాళి కోసం ఏ తప్పు చేయకపోయినా ఆ శిలువపై మరణించి ఆ శిలువ మరణాన్ని ఒక నూతన ఆజ్ఞగా మనకిస్తూ ఉన్నాడు. ఆనాడు శిలువ మరణము ద్వారా ఎంతో మంది శిక్షను పొందారు. కానీ యేసు ప్రభు శిలువ మరణము ద్వారా మానవాళికి ఒక కొత్త జీవితాన్ని, నూతన జీవితాన్ని, పరలోక జీవితాన్ని అందిస్తున్నటువంటి ఈ ప్రయాణములో అందరూ భాగస్థులమై మన పరకాల నగరాన్ని యేసు ప్రభు ప్రక్షాళన చేసి అందరినీ తన యొక్క బిడ్డలుగా, పరలోక రాజ్య వారసులుగా తయారు చేయడానికే మనం ఈరోజు మన విచారణకర్తలతో కలిసి మరియు సంఘ పెద్దలతో కలిసి, విశ్వాసులతో కలిసి ఈ నగరంలో ఈ యొక్క సంఘటనలు జరుపుకుంటూ ఉన్నాం. మన నగరాన్ని ఆ యేసు ప్రభు దీవించి, కాచి కాపాడి రక్షించమని మనమందరము ప్రత్యేకముగా ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాం.